Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయంతో స్టార్ట్ చేస్తాను. అంటే ఏంటంటే మంచి మాట, సాధ్యం కాదు అనుకుంటే ఏ పని మనం చేయలేం. ప్రయత్నించి చూద్దాం, పోయేదేముంది. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. అంటే అది చేయలేకపోతే అనుభవం అనేది వస్తుంది కదా, ఇంకోసారి ఇలా చేయాలి అనిపిస్తుంది. అదే సాధ్యం సాధిస్తే ఆ పనిని హ్యాపీగా ఉంటుంది. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషను అంటే ఆంధ్రప్రదేశ్లో భారీగా డెబ్బై వేల వాలంటీర్లు పోస్టులు ఖాళీగా ఉన్నాయట. అవి నోటిఫికేషన్ విడుదల చేశారు. అందులో గ్రామానికి వచ్చి ఎంతమంది, ఐదు మందినే పెడతారట. అలాగే ఏపీలో మొత్తం వాలంటీర్ల సంఖ్య రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది ఉంటే, ఇందులో ప్రస్తుతము లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది పనిచేస్తున్నారట. రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఎన్నికల్లో లక్ష ఎనిమిది వేల మంది రాజీనామా చేశారు. కావున భారీగా వారి వాలంటీర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయట. వాటిని భర్తీ చేయడానికి టీడీపీ ప్రభుత్వము నోటిఫికేషన్ విడుదల చేసింది. గతంలో వాలంటీర్కి ఐదు వేల ఇస్తున్నారు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల సమయంలో valenteer పోస్టుకి పదివేల రూపాయల జీతం ఇస్తానని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నూతన నూతన నియామక నియమాల ప్రకారము పదివేల రూపాయల వరకు పెంచడం జరుగుతుంది. నూతన నియామకాలు ఏంటంటే ఈ టెన్త్ క్లాస్ కాకుండా ఇంటరు, డిగ్రీ వాటి బేసిస్ మీద ఇస్తారట. ఇంకా ఇంటరు, డిగ్రీ సర్టిఫికెట్లు, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, bank passbook, passport size photo, ఇవి క్వాలిఫికేషన్కి సంబంధించి ఇవి సమర్పించాల్సి వస్తుంది. ఇంకా ఇంటర్వ్యూలు కూడా ఉంటాయన్నమాట. ఇంకా గతంలో valenteer వారానికి కేవలం మూడు రోజులు మాత్రమే సచివాలయాన్ని సందర్శించి ఏదైనా పనులు ఉంటే చేసేవాళ్ళు. ఈ నూతన పద్ధతి ప్రకారము వేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ప్రతిరోజు సచివాలయానికి లేదా మండల ఆఫీసు నందు నిర్వహించే మీటింగులకి హాజరవ్వాల్సి వస్తుంది. అలాగే ఇంకా ఇంకా ఎక్కువ ఇళ్ళని కేటాయించాల్సి కేటాయించాల్సి వస్తుందని నిబంధనలో ఉంది. ఒక్కొక్క వాలంటీర్కి ఎక్కువ ఇళ్ళని కేటాయిస్తారనమాట. ఈ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే వాలంటీర్కి వర్క్ పెరుగుతుంది.